అమ్మా మార్కెట్ లో బేరానికి పెట్టినట్టు పెట్టారు నీ కూతుర్ని, లవ్ అనే పేరు పెట్టి పెళ్లి చేసుకో పెళ్లి చేసుకుంటే ఎందుకు చేసుకుంటారు?
అట్టని కాదు మేడం, నేను కేసు పెడతా మేడం, రేప్ కేసు కాదు, నేను రేప్ కేసు మొత్తం తిరిగినారు మేడం, తిరిగినారు.
ముందు మీరు ఆలోచించుకోవాలా.
ఇప్పుడు మా అమ్మాయిని మళ్ళీ అంత తిరిగినాక వేరే వాళ్ళు చేసుకున్నారు మేడం.
మరి మీ అమ్మాయి వేరే అబ్బాయి బైక్ కూడా ఎక్కి తిరిగిందంట.
మీ అమ్మాయి కూడా తిరిగింది కదమ్మా.
చెప్పు, ఇప్పుడు ఆ అమ్మాయి ఆ అబ్బాయి అనుమానపడుతున్నాడు మా అమ్మాయిను.
అమ్మా ఒక్క నిమిషం, మీ అమ్మాయి కూడా వేరే వాళ్ళతో తిరగడం చూసావు కదా, మరి వాళ్ళని కూడా ఇలాగే అడుగుతావా గట్టిగా?
తిరగ మేడం, నేను అడిగిన మేడం, అడిగితే ఏం తప్పు లేదమ్మా, మా ఫ్రెండ్స్ అని అడిగింది మేడం, అన్నది మేడం. నేను అడిగిన మా అమ్మాయి, నాకు మా అమ్మాయి ఒకటి కాదు, అబ్బాయి ఒకటి కాదు, ఇద్దరు ఒకటే నాకు.
మరి నెక్స్ట్ టైం వాళ్ళు ఇంకొకరితో తిరగనని చెప్పు, నోటి నుంచి చెప్పు. నమ్మకం లేదా అన్న డైలాగులు కొట్టొద్దు. ఇంకెవరితో మాట్లాడను, ఇంకెవరితో తిరగను, నా జాబ్ నేను చేసుకొని వచ్చి ఇంట్లో నువ్వు చెప్పినట్టు వింటానని చెప్పు. పోనీ.
లేదు మేడం,
అమ్మా
నువ్వు మాకు రేపు కేసు
నాకు
ఒకటమ్మా, అమ్మా అమ్మా
పెడతావు, నీకు
నమ్మకం లేదు మేడం, నాకైతే నమ్మకం లేదు.
ఒక నిమిషం
లక్ష కేసు పెడతాము,
నాకు
మేడం, మీ పేరేంటి? సురేఖ కదా? వినండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నాకైతే నమ్మకం లేదు,
ఇక్కడ ఆ అబ్బాయి తప్పు చేస్తే కనుక మీరు కూడా తప్పు చేసినట్టే. వినండి ఇక్కడ, ఎందుకంటే లోకం ఎలా ఉంది, ప్రపంచం ఎలా ఉంది అనేటటువంటిది పగలనక రాత్రనక టీవీలోని పేపర్లోని మనం చూస్తున్నాం. జరగరాంది ఈరోజు మీ అమ్మాయికి జరుగుతాయి అనేటటువంటి అంశాన్ని మీరు తీసి పక్కన పెట్టేసి రేప్ రేప్ కేసు పెడతా, గన్ను పెట్టి షూట్ చేస్తానంటే కనుక వీళ్ళు జీవితకాలం ప్రయాణం చేసినటువంటి వాళ్ళు బెదిరించి గన్ను పెట్టి కాపురం చేపిస్తారా? పది మంది పిల్లలు గన్నిస్తారా? ఈ బెదిరింపులు పక్కన పెట్టండి. అమ్మ అదుపులో ఉండాలి. ఏ మీకు మంట పుట్టలేదో? ఒక అబ్బాయి బండి మీద మీ అమ్మాయి తిరుగుతున్నప్పుడు చెప్పు చంప చెల్లుమని అనిపించాలని అనిపించలేదా మీకు? మీ అమ్మాయి పద్ధతి మార్చుకో అని చెప్పేటటువంటి విధంగా ముందు మీ అమ్మాయికి బుద్ధి చెప్పండి. తర్వాత ఆ అబ్బాయిని వేడుకుందరు కానీ, ఏమన్నా నాయన నీకు నచ్చినటువంటి విధంగా నా కూతురు ఉండదు, నేను మార్చుకుంటాను, ఇది నా వాగ్దానం అని చెప్పి ఒక నయాన భయాన చెప్పాలి. కానీ బెదిరింపుల ధోరణి ఏంటమ్మా? ఎవరెవరిని రేప్ చేశారు?
నేను అడిగినా సార్, నేను అడుగుతా తప్ప మీరు ఏం లేదమ్మా నాది అంటుంది సార్.
ఎవరెవరిని రేప్ చేశారమ్మా? ఇద్దరు కలిపి ఇద్దరు కలిపి ఒకే రూమ్లో సుఖాన్ని అనుభవించారు. అది ప్రపంచాన్ని అందరికీ తెలుసు, దానికి సంబంధించిన ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఎవరెవరిని బలాత్కరించారు, ఎవరెవరిని మత్తు మంది ఇచ్చేసి రేప్ చేశారు? ఇక్కడ మీరు అలా బెదిరింపు ధోరణి చేస్తే కనుక నీ కూతురు జీవితమే సర్వనాశనం అవుతుంది. వస్తాడేమో బెదిరిపోయి భయపడిపోయి అతను వాళ్ళ తండ్రి గుండె జబ్బుతో చచ్చిపోతాడని భయంతో వచ్చి కాపురం చేస్తాడేమో. ఎంతకాలం కాపురం చేస్తాడు? ఈ ధోరణి మార్చుకోండి. మీరు ఏదన్నా విన్నపించుకోండి, వేడుకోండి, అడుక్కోండి. కత్తి పెట్టి నడు నరుకుతానంటే ఎవరు ఇక్కడ?
నాకైతే నమ్మకం లేదు.
ఏ నమ్మకం అయ్యా? నువ్వు ఏం సినిమా చూసావు? ఉండు, నువ్వు ఒక రెండు నిమిషాలు ఆగు. ఆ అమ్మాయి అమాయకత్వం, పిచ్చితనం, ఆ అమ్మాయికి బండి ఎక్కింది. ఏదో నువ్వు చూడనటువంటి అంశాలు ప్రతిదీ ఊహించుకుంటూ ముందు పోతే ప్రేమించావు. మరి నీకు అంత నమ్మకం లేనప్పుడు ఒక ఆరు నెలలు, ఎనిమిది నెలలు, ఒక సంవత్సరం అసెస్ చేసిన తర్వాత I love you బంగారం అని అనవలసింది. బిగినింగ్లోనే, ఓపెనింగ్ సెరమనీలోనే I love you అంటే ఇలాగే ఉంటుంది.
బండి ఎక్కింది సార్, బండి ఎక్కిన దానికి నేను
నీ బండి ఎక్కింది కదా అయ్యా, పది రోజులకే నీ బండి ఎక్కింది కదా. ఈ అమ్మో ఇలా ఇంత ఫ్రీగా బండి ఎక్కేస్తుంది, ఇంత ఈజీగా ప్రపోజ్ చేసేస్తుంది, ఈ అమ్మాయి ఎంతమంది ప్రపోజ్ చేస్తుంది అని చెప్పి ఇదే తెలివితేటలు మొదట్లో ఉంటే కనుక బాగుండేది కదా. ఐదు నెలల పాటు కాపురం చేస్తే ఒకే రూమ్లో ఉండి ఇప్పుడు ఏమొచ్చి సడన్గా ఏమొచ్చి నేను బండి వేరే వాడి బండి మీద చూశాను కాబట్టి నీతో నాకు పచ్చి అంటే ఊరుకుంటారు అనుకున్నావా ఆడపిల్లలు? నీకున్న స్పీడ్ ఆ స్పీడ్ అప్పుడే అప్పుడు స్లో డౌన్ అయ్యి ఉంటే ఈ రోజు పరిస్థితి ఇంకో విధంగా ఉంటుంది. ఏం అసెస్ చేసావు ఈ అమ్మాయిని? నువ్వు అసెస్ చేయలేదు, నీ పక్కనున్న మీ అయ్యే అసెస్ చేయలేదు, ఎవరు అసెస్ చేయకుండా కార్యక్రమాన్ని మొదలు పెట్టేశారు.
ఎస్ఎస్ ఏముంది సార్, మామూలుగా ఆ అమ్మాయి వేరే వాడు బండితో కౌగిలించుకుందంటే ఇంక దానికి.
ఎంత టైం ఎంత టైం పట్టింది కిషోర్? ఒక అమ్మాయికి ప్రపోజ్ చేసే ముందు, ఆ అమ్మాయి నీకు ప్రపోజ్ చేసే ముందు ఎంత టైం పట్టింది? ఒక ఐదు నెలల్లో ఇంత తల్లిదండ్రులు ఒప్పించేసి ఒక రూమ్లో కాపురం చేయేంత తొందరపాటు ఏముంది మీకు? అదే కదా ఇక్కడికి వచ్చిన ప్రాబ్లము. బహుశా నువ్వు కొంత టైం తీసుకుని ఉంటే కనుక ఆ చెవునో ఈ చెవునో అరే జాగ్రత్త, నువ్వు ఫ్రెండ్షిప్ చేసినటువంటి అమ్మాయి నీతోనే కాదు వేరే వాడితో కూడా తిరిగిందంటే కనుక నువ్వు ప్రపోజ్ చేయకుండా ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ మీద మారకుండా ఆగుండేవాడువేమో. నమ్మకం రావాలంటే ఏం చేయాలయ్యా కిషోర్? నమ్మకం రావాలంటే ఏం చేయాలి? ఏ విధంగా అడుగుతావు? మార్చుకోమని, పద్ధతులు మార్చుకోమని చెప్పు, కరెక్ట్గా ఉండమని చెప్పు.
వేరే వాళ్ళు చెప్పిన మాట నమ్మడం తప్ప ఆ అమ్మాయిని ఇంకా అది తప్ప ఇంకేమైనా చూసావా? పోనీ ఫోన్ కాల్స్ మాట్లాడడం, పోనీ రాంగ్ మెసేజెస్ చేయటం, అలాంటి ఏమైనా చూసావా? ఏమన్నా ఉన్నాయా?
బండి మీద చూసింది ఒకటే, మిగతావన్నీ చెప్పుడు మాటలే, మిగతావన్నీ చెప్పుడు మాటలే.
అదొక్కటే కదా రీజన్ నీ దగ్గర ఉంది, మిగతా అన్ని విన్నావు.
అవును మేడం, నా ముందు అలా చేసిందంటే నాకు తెలియకుండా.
అరే అలా అదొక్కటే రీజన్ కాదు, నెక్స్ట్ టైం చేయనని చెప్పేసి అంటోంది కదా.
అంటే ఆల్రెడీ అంటే అలా కాదు మేడం, ఏమీ లేకుండా ఎవరు ఏం చెప్పరు కదా నెగిటివ్గానా. ఇప్పుడు ఒక వ్యక్తి గురించి పర్టికులర్గా నెగిటివ్ చెప్పారంటే ఉండే చెప్తారు.
బాబు బాబు లోకంలో చాలా కథలు వినిపిస్తూ ఉంటాయి, అలాంటివి ఏమీ లేకుండా కాదు, ఏమీ లేకపోయినా అస్సలు ఏమీ లేకుండా మాట్లాడేటటువంటి లోకం ఉంది. నీ వీక్నెస్ని క్యాష్ చేసుకుని లేదంటే నువ్వు అంటే పడకో చెప్పేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు నీ కళ్ళెదురుకుంటా చూసింది ఆ ఒక్క అంశమే.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సరే, ఇప్పుడు మీరు చెప్పేది చెప్పారు కాబట్టి ఇప్పుడు డాక్టర్ గారు, అడ్వకేట్ మేడం ఏం చెప్తారో విందాం. సార్
శ్రీవాణి గారు, ఇప్పుడు ఇది బహుశా ఇది ఒక ఎగ్జాంపుల్ మేడం, చాలామందికి ఒక మెసేజ్ పంపించడానికి. ఏదైతే కనుక లవ్ స్టోరీస్ లవ్ స్టోరీస్ అని కనిపిస్తున్నాయో చాలా ఈజీగా అయిపోయింది అనమాట. అంటే వీళ్ళు మొదలు పెట్టడం ఎంత స్పీడ్గా మొదలు పెడుతున్నారో తెగదెంపులు చేసుకోవటం కూడా అంతే స్పీడ్గా చేసుకుంటున్నారు. అదృష్టం బాగుంటే కనుక పెళ్ళికి ముందు తెగదెంపులు అవుతున్నాయి, దురదృష్టం ఉంటే కనుక పెళ్ళైనటువంటి ఆరు నెలల్లోనే తెగదెంపులు అవుతున్నాయి పనికిరానటువంటి కారణాలకి. ఇక్కడ ముఖ్యంగా చూడవలసింది ఏంటంటే అందరూ తప్పులు చేశారు. సహజంగా ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళు కొంతమంది ఒక ట్వంటీ పర్సెంట్ తప్పులు చేసిన వాళ్ళు, మిగతా ఎయిటీ పర్సెంట్ సరిదిద్దే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. పిల్లలు తప్పులు చేస్తే తల్లిదండ్రులు వచ్చి సరిదిద్దుతారు, లేదంటే తల్లిదండ్రులు పిల్లలు కలిపి తప్పులు చేస్తే కనుక పెద్దలు ఎవరన్నా సరిదిద్దుతారు. ఇక్కడ ఏంటంటే చరి సమానంగా అందరూ తప్పులు చేసిన వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. పెద్ద ఒక జనరేషన్ తక్కువ ఉన్న వాళ్ళు, ఒక జనరేషన్ పైన ఉన్నటువంటి వాళ్ళు తప్పులు చేయటం అనేటటువంటిది ఈరోజు ఇక్కడ చూస్తున్నటువంటి ప్రత్యేకత. అరే ఏంద్రా, ఎవరు ఏ ముక్కు మొహం తెలియనటువంటి అమ్మాయిని ఇంట్లోకి తీసుకొచ్చి పరిచయం చేసావు, అసలు ఉండు, ఏంటి స్పీడ్ ఏంటి, తొందరపాటు ఏంటి? ఓకే, మీ అబ్బాయి మీద మీకు నమ్మకం ఉండొచ్చు, బహుశా ఇలాంటి ఆడపిల్లల పరిచయాలు ప్రేమ వ్యవహారాలు ఇంతకుముందు ఉండకపోవచ్చు, కానీ తెలియనటువంటి వయసు, తొందరపాటుతనం, జీవిత ప్రయాణం. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం? తండ్రి పాత్రలో ఉండేటప్పటికి నాకేదో హార్ట్ అటాక్ ఉందో ఇంకోటో అనేది కాకుండా నాన్న వెయిట్ అంటాం, వద్దనం. చాలా ప్రేమించుకునేటటువంటి కథలు నా వరకు వస్తాయి క్లినిక్కి. సరే, ఇలా మా అమ్మాయి ప్రేమించింది, మా అబ్బాయి ప్రేమించాడు, ఈ ప్రేమకి మేము అంగీకరించట్లేదు. అది ఆస్తి పరంగా అవ్వచ్చు, క్యాస్ట్ పరంగా అవ్వచ్చు, డబ్బుల పరంగా హెచ్చు తగ్గులు అయ్యి ఉండొచ్చు. అప్పుడు నేనేమంటాను, బాబు నీకింత వయసు నీకింత వయసు, మీ ఇద్దరు పరిచయం అయ్యి రెండు నెలలు అయింది, ఒక సంవత్సరం పాటు చూసుకోండి, చదువుకోండి, ఉద్యోగాలు చేసుకోండి, అప్పటికీ కూడా ప్రేమ ఇలాగే నిలిస్తే కనుక, పెద్దలు అంగీకరిస్తే కనుక, వాళ్ళు వచ్చి అక్షింతలు వేస్తే కనుక పెళ్లి చేసుకోండి అంటారు. అదే మాట మీరిద్దరు ఎందుకు అనలేకపోయారు? అది నా నేను అనేది ఏంటంటే పిల్లలు ఇమ్మెచ్యూరిటీతో వచ్చారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఫ్రెండ్ అన్నారు, మీకు ఒక అనుమానం రావాలి, ఇది ఫ్రెండ్షిప్ ఇంకేంటి అన్నది. రెండో స్టెప్లో కాదమ్మా ఫ్రెండ్ కాదమ్మా, మేము ప్రపోజ్ చేసుకున్నాం, పెళ్లి చేసుకోబోతున్నాం అంటే కనుక ఉండి నాయన, పెళ్ళి అనేటటువంటిది ఇద్దరు అమ్మాయి అబ్బాయిది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యవహారం. ఆ పూర్వాపరాలు స్థితిగతులు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమని పెద్దలు వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మీదేమి అంత చాటబారుడు ప్రేమ ఏమీ కాదు, నెలల తరబడి సంవత్సరాల తరబడి ప్రేమ కాదు, ఆగండి అని మీరు చెప్పుంటే కనుక పరిస్థితి ఇంకో విధంగా ఉంటుంది. ఇక్కడ ఎందుకు వచ్చింది ప్రాబ్లం ఈరోజు? ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే కనుక స్పీడ్ వల్ల వచ్చింది, ప్రేమ వల్ల రాలేదు ప్రాబ్లం. స్పీడ్, టైంకి అస్సలు విలువనివ్వలేదు, ఆలోచనకు అస్సలు ఇవ్వలేదు, కేవలం ఇమోషన్తో కొట్టుకుపోయారు. ఏంటి రెండు ఇమోషన్స్? ఏంటి, మీ ఇద్దరు ప్రేమించుకున్నాం, రెండు నెలలు బాగానే ఉన్నాం కాబట్టి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు బాగానే ఉంటామని చెప్పి ఆ ప్రేమ అనేటటువంటి ముసుగులో వాళ్ళిద్దరు ఎజ్యూమ్ చేసేసుకున్నారు. ఎజంప్షన్స్, ఊహాజనకమైనటువంటి ఎజంప్షన్స్. రెండు నెలలు ఎన్నో సంవత్సరాల పాటు ఉంది. ఎందుకు ఊరంతా తెలిసినటువంటి న్యూస్ కిషోర్కి ఎందుకు తెలియలేదు? అందరికీ తెలుసు. వాడెవడో అన్నాడు, ఏడుగురు ఐదుగురితో ఐదుగురు ఆరుగురితో తిరిగిందని చెప్పి. వీడెవడో ఆఫీస్లో వాడు అన్నాడు, ఏ కాదు మీ ఆవిడని జాగ్రత్త చూసుకో అని చెప్పి. వీళ్ళందరికీ తెలిసింది. కిషోర్కి తెలియాలి అంటే కనుక ప్రపోజ్ చేసే ముందు, ఒకే ఇంట్లో ఉండే ముందు కిషోర్ కాస్త వెయిట్ చేసి ఉంటే కనుక ఇవన్నీ వచ్చుండేవి. అతను వెయిట్ చేయలేదు, మీరు వెయిట్ చేయలేదు, ఎవరు వెయిట్ చేయలేదు. సో కాబట్టి ఏమైంది, ఏవైతే కనుక సమయంతో పాటు కొన్ని అంశాలు తెలుస్తాయో అవన్నీ తర్వాత తర్వాత తెలిసి వచ్చినాయి అనమాట మనకి. కిషోర్ అప్పుడు నాలుగు ఖర్చుకున్నాడు, ఏంద్రా బాబు నేను కొద్ది వెయిట్ చేయలేమో, బహుశా తొందరపడ్డానేమో, ఈ పాటికి చేతులు కాలిపోయినాయి, ఒకే ఇంట్లో ఉన్నారు, మీరేమొచ్చి మీకు అది నచ్చలేదు, మీరేమొచ్చి ఆధారాలు ప్రూఫ్లు అడుగుతున్నారు. ఇక నా వరకు ఏంటంటే అలైక్యని నేను ఏం అనాలని అనుకోవట్లేదు, అలైక్య నువ్వు తప్పు చేసావమ్మా తప్పు అని అనట్లేదు. ఎందుకు మనం చూడని దాని గురించి మనం ఎలా మాట్లాడతాం? బైక్ ఎక్కి తిరుగుతూ ఇలా పట్టుకుంటే తప్ప, ఓకే కొంతమందికి తప్పే ఉంటుంది. ఏ స్థాయి తప్పుని కింద దాన్ని వర్ణిస్తాము అంటే ఒక ప్రేమను తెగిపోయేటటువంటి తప్పు కింద పరిగణించాలా, ఒక ప్రేమికులు విడిపోయేంత తప్పు కింద పరిగణించాలా, భార్యాభర్తలు తెగదెంపులు చేసుకునేంత తప్పు కింద పరిగణించాలా? పైపెచ్చి ఈ మహానుభావుడు వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్కి ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళని అందరికీ మేము భార్యాభర్తలను పరిచయం చేస్తాం. చేసేటటువంటి తప్పులు చూడండి ఇక్కడ. భార్యాభర్తలను నువ్వు ఎలా పరిచయం చేస్తావు? ఎందుకు చేయవలసినటువంటి అవసరం ఏంటి? మెచ్యూరిటీ ఉంటుంది, బ్యాలెన్స్ ఉంటుంది, మా ఇద్దరికి గౌరవం ఉంటుంది కాదండి. ఏం లేదు, రూమ్లో అఫీషియల్గా ఉండొచ్చు అని చెప్పి చెప్పుకున్నటువంటి తతంగం ఇదంతా కూడా. ఇవన్నీ తొందరపాటు చర్యలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.